Kadapa జిల్లా badwel పట్టణానికి చెందిన badwel గురుమూర్తి, చీదర్ల వెంకట సుబ్బయ్య, కొండపల్లి చిన్న సుబ్బారావు, ఎస్ఏ సత్తార్లకు బెంగళూరుకు చెందిన ప్రముఖ సోముల రాజు ఫౌండేషన్ వారు భారత్ సేవారత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డులు అందజేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా 5 రాష్ట్రాల నుండి నిస్వార్థ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్న వారిని గుర్తించి జాతీయ అవార్డుల నిర్వాహకులు శివరాజ్ ముఖ్య అతిథులుగా హాజరైన వారి చేతుల మీదుగా అందజేశారు. అందులో భాగంగా badwel పట్టణవాసులు 44 సంవత్సరాల నుండి సామాజిక అసమానతలకు గురవుతున్న పేద, బడుగు, బలహీన వర్గాల చైతన్యం, మహనీయుల ఆశయాల సాధన, ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు, వారికి క్రమశిక్షణ, నైతికత విలువలను గురించి బోధిస్తూ మంచి సమాజ నిర్మాణానికి కృషి చేస్తూ పూలే ఆసియా సాధన సమితి చైర్మన్ badwel గురుమూర్తికి భారత సేవారత్న అవార్డును అందజేశారు. badwel ప్రాంతంలో మీడియా రంగంలోనూ ప్రజాసేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేస్తూ, ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేస్తూ, పుస్తకాలు కొనలేని వారికి డిఎస్సి గ్రూప్ ద్వారా పీడిఎఫ్ మెటీరియల్ అందిస్తూ ఇలా ఎన్నో ప్రజా ప్రయోజకరంగా సేవలందిస్తున్న చీదర్ల వెంకట సుబ్బయ్యకు భారత సేవారత్న అవార్డును అందజేశారు. ఆర్య వైశ్యులలో ప్రత్యేక గుర్తింపు పొంది ఎంతో మందికి వివాహాలు జరిపించి పేదవారికి తనకంటూ ఏదో ఒక ఉపాధిని చూపిస్తూ వృద్ధాశ్రమంలోనూ గ్రంథాలయాలలో ఎన్నో చోట్ల ఉచిత వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం, ఇవే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ఆయన సేవలను గుర్తించి యోగి వేమన యూనివర్సిటీలో మెంబర్గా ఎన్నికైన వ్యక్తిగా కొండపల్లి చిన్న సుబ్బారావుకు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును అందజేశారు. ముస్లింలలో సోదర భావాన్ని, మత సామరస్యాన్ని, అన్ని వర్గాల పేద మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ, ప్రభుత్వం ద్వారా కుట్టు మిషన్ల పంపిణీ, ప్రతిభావంతులైన 10వ తరగతి విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు మరియు ఎంతో కాలంగా కృషి చేస్తున్న ఆవాజ్ కమిటీ badwel పట్టణ అధ్యక్షులు, kadapa జిల్లా ఉపాధ్యక్షులు అయిన ఎస్ఏ సత్తార్కు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు అందజేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలు మాట్లాడుతూ ఈ అవార్డుల ద్వారా సామాజిక సేవ బాధ్యత పెరుగుతుందని సోములరాజు ఫౌండేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
రాజు ఫౌండేషన్ చేస్తున్న అన్ని కార్యక్రమాలను సుమారు సరే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు చేస్తూ ఉండగా వాళ్ళు చేసినంటే మెయిన్ రీసెర్చ్ అంటే పిల్లలకి ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేసేది చాలా పెద్ద విషయము. అది అందరి మనస్తత్వంకి రాదు. అది ఆ నుంచి వాళ్ళు క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పి చేస్తున్నారు. దానికి నేను ఒక హామీ ఇస్తున్నాను. ఇక్కడ కిద్వాయ్ హాస్పిటల్ క్యాన్సర్కి చాలా ఫేమస్ అయింది, బెంగళూరులో ఉంది. సూర్య ఫౌండేషన్ అనేవాళ్ళు ఒక క్యాన్సర్ పేషెంట్స్కి వాళ్ళే వాలంటరీగా పేషెంట్ తీసుకుపోయి అక్కడ సర్జరీ ఏమైనా చేయాల్సి ఉంటే చేయించి వాళ్ళే వాళ్ళు సపోర్ట్ చేసి విత్ మెడిసిన్ సమేతం వాళ్ళే ఇస్తున్నారు. ఆ ఫౌండేషన్ వారికి నేను సోమరాజు ఫౌండేషన్కి టైఅప్ చేపిస్తున్నాను. మీకు ఏమేమి సమస్యలకి ఆ క్యాన్సర్ ಬಗ್ಗೆ ఏమే రీసెర్చ్ ఉంది. ఇక్కడ ఎంఎస్ రామయ్యలో నా క్లయింట్స్ ఉన్నారు, సుమారు 12 మెంబర్స్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ నుంచి మీకు మెడికల్ క్యాంప్ నేను ప్రొవైడ్ చేపిస్తాను. అవన్నీ నేను హామీ ఇచ్చాను. మీకు ఆంధ్ర నుంచి కానీ కర్ణాటక నుంచే కానీ ఎప్పుడైనా కానీ క్యాన్సర్ హార్ట్ పేషెంట్ ఎక్కడన్నా ఉండి వాళ్ళ ద్వారా పంపిస్తే కనుక మీకు ఒక రేషన్ కార్డు ఉంటే చాలు, free heart surgery or cancer surgery మీకు నేను చేపిస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ వాళ్ళ సంస్థకి ఎప్పుడూ నేను సపోర్ట్గా ఉంటానని కృతజ్ఞత తెలుసుకున్నాను. ఆమెట నేను ఒక చెట్టు చూపించాను. మాది ఒక ట్రస్ట్ ఉంది, వైష్ణవి ఫౌండేషన్ ట్రస్ట్ అని. చక్రవర్తి సార్కే తెలుసు, వెంకటముని వాళ్ళకే తెలుసు, అందరికీ తెలుసు. బట్ చెట్టు విషయం ఏమంటే కన్నా మన ఆంధ్రాలో మనం తిరుపతికి పోయేటప్పుడు వృక్ష రక్షతి రక్షిత అని ఒక సామెత ఉంది, మనం చూసామంతా. ఈ చెట్టు వాస్తవ చెట్టు అని చెప్పి మనం అనుకుంటాము. చెట్టు గురించి ఏం చెప్పాలంటే కన్నా ఒక బిడ్డతో సమానం మనకు ఒక చెట్టు అంటే కన్నా. ఆ చెట్టు మనము ఇప్పుడు ఒక టీక్ చెట్టు ఒకటి పెంచామనుకోండి, ఒక ఆడబిడ్డ పుట్టినప్పుడు ఒక చెట్టు పెంచితే ఆ రోజు పెళ్ళయ్యే తోటికి ఆ చెట్టు పెద్దది, ఆ బిడ్డ పెళ్ళకయ్యే ఖర్చు ఆ చెట్టు ఇస్తుంది. కానీ మనం దాన్ని సంపాదించేది ఏమంటే మన కమర్షియల్గానే ఉంటుంది. ఆ చెట్టుకు మనం పోషణ పంపిస్తే కదా, మన బిడ్డతో మనం పోషణ చేస్తే కదా ఎన్వైరన్మెంట్కి మనకి ఇదవుతుంది, పిల్లలకి ఎడ్యుకేషన్కి ఇదవుతుంది, మీకు ఆర్థికంగానే సహాయపడుతున్న ఉద్దేశంతో మేము ఈ ట్రస్ట్కి ఒక చెట్టు ఇచ్చి మేమే చెప్పినాము. ఈ ట్రస్ట్ గురించి మీరు చెప్పాలంటే ఒక చెట్టు గురించి మీరు చెప్పాలా సార్? ఫస్ట్ ఎన్వైరన్మెంట్ చాలా చెడిపోయింది మన దేశంలో, మన రాష్ట్రంలోనే చెడిపోయింది. ఈ వరదలు ఇవన్నీ వస్తున్నాయి ఎందుకంటే కన్నా మన ఎన్వైరన్మెంట్ చక్కగా లేదు. ఆ ఎన్వైరన్మెంట్ ఎవరు పొల్యూషన్ అయిందో దాన్ని ఎంతగానో దాన్ని కాపాడుకునే పరిస్థితి అంటే మనము ఈ ఎన్వైరన్మెంట్కి చెట్టులే ముఖ్యము. చెట్టుని కానీ మనకి ఆక్సిజన్ వస్తుంది. ఇందుకు అందరికీ కారణమయ్యేది మన వృక్షం పెంచాలని నేను వారికి సవినయంగా ప్రార్థిస్తున్నాను.
అందరూ ముఖ్య
ప్రదేశాల నుంచి ఇక్కడికి వచ్చినందుకు కూడా మిమ్మల్ని మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యం ఏమంటే, 12 ఇయర్స్ బ్యాక్, ఇదే రోజున 12 ఇయర్స్ బ్యాక్ సోమరాజు ఫౌండేషన్ సంస్థని మనం స్థాపించడం జరిగింది. మెయిన్గా ఆ దినాన 12 ఇయర్స్ సో వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా క్యాన్సర్ వస్తే ఎలా ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా స్లోగా చిన్నగా కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ఇంత పెద్ద కార్యక్రమం చేయట్లేదు, కానీ 20 మంది 30 మంది చేస్తూ వచ్చాము ఆ టైంలో. ఆ విధంగా ప్రతిరోజు ప్రతి ఇయర్ కూడా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. సో మేము అదే దాంతోపాటు health camps, blood camps, plus education supports, అంతేకాకుండా కొన్ని స్కూల్స్ని దత్తత తీసుకొని స్కూల్కి కావాల్సిన మెటీరియల్స్ కానీ బుక్స్ కానీ వాళ్ళకి సప్లై చేయడం జరిగింది అనమాట. అంతేకాదు.
ఇక్కడికి వచ్చిన సోదరులకు, సోదరిమణులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ సోమరాజు ఫౌండేషన్ వచ్చేసి ఆర్గనైజర్ గారు kadapa జిల్లా, ఆయన జిల్లాలోనే మన టీవీ ఆయన ఆర్గనైజర్ గారు, ఆయన kadapa జిల్లా. ఆ తర్వాత ఈ జిల్లాలో ఎంతమందో వచ్చారు. ఈ జిల్లా నుంచి వచ్చిన నాయకులు, స్టేట్ నుంచి వచ్చిన నాయకులు, రాష్ట్రం నుంచే కాక ఇతర దేశం నుంచి మొత్తం వచ్చిన జిల్లా. ఈ అవార్డులకు ఎంపిక కాబడిన మన సభ్యులకందరికీ నా ధన్యవాదాలు. ఈసారి ఒక్క చెట్టును నాటితే ఎంతో ఆరోగ్యకరము, ఆక్సిజన్ వస్తుంది అన్నట్టు. మేము badwel టౌన్ మున్సిపాలిటీ గౌరవ అధ్యక్షుని, మేము వచ్చేసి ఒక నెల కిందట 1000 చెట్లను నాటాలనుకుని 100 చెట్లు ఆల్రెడీ నాటినాం సార్. 10,000 సారీ 100 చెట్లను నాటాము. దీనివల్ల ప్రజలకు ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందని డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు, క్యాన్సర్ అయితేనే హార్ట్ గురించి కూడా చెప్పారు. ఇటువంటి ఎన్నో రకాల ఈ ఫౌండేషన్ తరఫున స్కూల్స్ అయితే ఇన్ని పెట్టారు. నేను వచ్చేసి 8 సంస్థలకు గౌరవ అధ్యక్షుని. నేను కూడా నా వయసు చూసేదానికి తక్కువ కానొస్తుంది, 68 రన్నింగ్. నేను వచ్చేసి 1982 నుంచి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొద్దు ఇంత కార్యక్రమాన్ని జయప్రదంగా జరిపిన మన ఫౌండేషన్ వారికి, మన టీవీ వారికి, ఇక్కడికి వచ్చిన మన వారందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే టైం లేదు, అలా ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి చెప్పుకునే దానికైతే ఎన్నో ఉంది చెప్పుకోవాల్సింది.
Thank you sir.
కాబట్టి దయవుంచి ఈ సభకు నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ అవార్డు ఇచ్చి మమ్మల్ని గౌరవించి గౌరవ సభలో కూర్చోబెట్టినందుకు ఈ సోమయాజుల వారి ఫౌండేషన్ ధన్యవాదాలు.
Thank you so much sir. తదుపరి మరి.
ఇక్కడికి వచ్చిన సోదరులకు, సోదరిమణులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ సోమరాజు ఫౌండేషన్ వచ్చేసి ఆర్గనైజర్ గారు kadapa జిల్లా, ఆయన జిల్లాలోనే మన టీవీ ఆయన ఆర్గనైజర్ గారు, ఆయన kadapa జిల్లా. ఆ తర్వాత ఈ జిల్లాలో ఎంతమందో వచ్చారు. ఈ జిల్లా నుంచి వచ్చిన నాయకులు, స్టేట్ నుంచి వచ్చిన నాయకులు, రాష్ట్రం నుంచే కాక ఇతర దేశం నుంచి మొత్తం వచ్చిన జిల్లా. ఈ అవార్డులకు ఎంపిక కాబడిన మన సభ్యులకందరికీ నా ధన్యవాదాలు. ఈసారి ఒక్క చెట్టును నాటితే ఎంతో ఆరోగ్యకరము, ఆక్సిజన్ వస్తుంది అన్నట్టు. మేము badwel టౌన్ మున్సిపాలిటీ గౌరవ అధ్యక్షుని, మేము వచ్చేసి ఒక నెల కిందట 1000 చెట్లను నాటాలనుకుని 100 చెట్లు ఆల్రెడీ నాటినాం సార్. 10,000 సారీ 100 చెట్లను నాటాము. దీనివల్ల ప్రజలకు ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందని డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు, క్యాన్సర్ అయితేనే హార్ట్ గురించి కూడా చెప్పారు. ఇటువంటి ఎన్నో రకాల ఈ ఫౌండేషన్ తరఫున స్కూల్స్ అయితే ఎన్ని పెట్టారు. నేను వచ్చేసి 8 సంస్థలకు గౌరవ అధ్యక్షుడిని. నేను కూడా నా వయసు చూసేదానికి తక్కువ కానొస్తుంది, 68 రన్నింగ్. నేను వచ్చేసి 1982 నుంచి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పొద్దు ఇంత కార్యక్రమాన్ని జయప్రదంగా జరిపిన మన ఫౌండేషన్ వారికి, మన టీవీ వారికి, ఇక్కడికి వచ్చిన మన వారందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే టైం లేదు, అలా ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి చెప్పుకునే దానికైతే ఎన్నో ఉంది చెప్పవలసినది.
Thank you sir,
కాబట్టి దయవుంచి ఈ సభకు నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ అవార్డు ఇచ్చి మమ్మల్ని గౌరవించి గౌరవ సభలో కూర్చోబెట్టినందుకు ఈ సోమయాజుల వారి ఫౌండేషన్ ధన్యవాదాలు.
thank you, thank you so much sir. తదుపరి మరి
2 years కొంచెం ఎక్కువ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అయితే దీన్ని గుర్తించి కూడా యుఎస్ గవర్నమెంట్ కూడా నన్ను యుఎస్కి ఆహ్వానించడం జరిగింది. అక్కడ మేము చేసిన క్యాన్సర్ రీసెర్చ్ అంతా చూపించడం జరిగింది. అక్కడ వాళ్ళు కూడా నన్ను సన్మానించడం జరిగింది. అదే రోజున నేను ఆ టైంలో అమెరికా అధ్యక్షుడిని డొనాల్డ్ ట్రంప్ గారిని వారి యొక్క భవనంలో కలవడం మీద జరిగింది. దానికి నేను మీ చేయడం బట్టి, మీ అందరి సేవలు బట్టి నేను జరిగిందనమాట. అయితే అక్కడి నుంచి కూడా చేస్తూ ఉన్నాము, కానీ కొంచెం స్లో అయ్యింది మధ్యలో మళ్ళీ. సో లాస్ట్ 2 years నుంచి మళ్ళీ సపోర్ట్ చేస్తూ వచ్చారు. ముఖ్యంగా మీరు ఎక్కడైతే వర్షిప్ వెళ్తారో ఆ చర్చి వాళ్ళు ప్లస్ స్టైల్ అందరూ కూడా, నా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, ముఖ్యంగా హెర్మోన్ వర్షిప్ బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా మా గురించి ప్రార్థన చేస్తూ మాకు వెన్నుండి నడిపిస్తూ వచ్చారు. సో అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తున్నాను. ఈ సమయంలో ఈ దినమున ఈ జరగడం కారణం ఏంటంటే, ఈ 12 years first 2 years ఎలా నడపాలనుకున్నాను, కానీ 12 years అయిపోయింది అనమాట. సో దాని సందర్భంగా ఇదే రోజున ప్రతి ఒక్కరిని కూడా నాతో పాటు వేరే వేరే ప్రాంతాల్లో ఎవరైతే చేస్తున్నారో, ఆయా కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళని కూడా గుర్తించాలి. సో వాళ్ళు కూడా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఇదే రోజున అవార్డ్స్ సెరమనీ పెట్టడం జరిగింది. సో మీకు మీరందరూ వచ్చినందుకు కూడా మిమ్మల్ని కృతజ్ఞత తెలియజేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మా ఆహ్వానం మన్నించి ఢిల్లీ నుంచి సార్ గారు, మా శివనాగేశ్వర గౌరవ సార్ గారు, ఆర్పిఐ నేషనల్ సెక్రటరీ సార్ గారు మనం గౌరవించి ఇక్కడికి ఢిల్లీ నుంచి నైట్ 2 గంటలకు బయలుదేరి పొద్దున అడుగులు దిగాడు మా సారు. అందువల్ల సార్ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు సార్.
అంతేకాదు, తర్వాత లోకల్గా ఉండే మన అడ్వకేట్ రామకృష్ణ సార్ని, మన మిసెస్ హేమలత మేడం గారిని కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తున్నాను. అయితే అంతేకాదు, ఈ కార్యక్రమము స్టార్ట్ అయింది. మేము హాల్ కోసం చూస్తూ ఉన్నాము. హాల్ కోసం చూసేటప్పుడు ఇక్కడికి వచ్చాము, సార్ని కలిసాము. కానీ మేము సార్తో ఏమీ కమిట్మెంట్ చేయకుండా we went back again. So when we went back, then again we thought we come to meet sir. So when we meet sir, sir told immediately you go ahead and take the hall. Sir given permission also. Sir, thank you for this, sir. And at the same time Venkataramana sir కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని అన్ని నడిపిస్తూ గైడ్ చేసి వచ్చారు. Thank you sir. Das sir కూడా మాకు మన ఆహ్వానం మన్నించి విజయవాడ నుంచి వచ్చారు. మేడం గారు, సింగర్ మేడం గారు, అక్షయ మేడం గారు కూడా తెలంగాణ నుంచి వచ్చారు. Thanks sir. ముఖ్యంగా మన సుబ్బారావు సార్, మా సుబ్బారావు సార్ నాకైతే చాలా ఇష్టం సార్ అంటే. ఆ సార్ కూడా నన్ను ఫోన్లో సజెషన్ చేస్తుంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు, అన్నీ నన్ను ఎంకరేజ్ చేస్తుంటారు. అందుకని సార్ కూడా thank you sir. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి స్ఫూర్తి అంటే ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అని ఒక రూట్ మ్యాప్ వేసిన అన్నగారైన మన అడ్వకేట్ చక్రవర్తి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వస్తున్నాను. తర్వాత సిద్ధలింగమ్మ మేడం గారు కూడా.